చిరంజీవ జై జై చిరంజీవ.
నా మీద గౌరవంతో నా అమ్మ కూడా అంది కాబట్టి నువ్వు నీ మీద మనసులో పెట్టుకో, మనిషిగా మాత్రం నలిగిపో. నీకు ఎప్పుడు కలవాలనుకున్నా స్వామినాయుడు ఫోన్ చేస్తే స్వామినాయుడు నీలాంటి నిజమైన అభిమానుల్ని నాకు ఎప్పుడు దగ్గరగా వస్తారు. నువ్వు ఎలా అయితే నా ఇంట్లో ఉంటారో అలాగే నువ్వు నా గుండె దగ్గరగా ఉంటావు. నీకు అలా వచ్చింది ఏ ఫీల్ అవుతుంది.
నేను ఖైదీ సినిమా నుంచి ఎనభై మూడు కాడి నుంచి నాకు chiranjeevi అన్నయ్య అంటే అంత ఇష్టం. ఎందుకంటే అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలి అని ప్రతి ఒక్క ఏటా పులిదండాలతో అన్నయ్య పుట్టినరోజు కావచ్చు, పవన్ కళ్యాణ్ పుట్టిన పవన్ అన్న పుట్టినరోజు కావచ్చు, ప్రతి ఒక్కరికి పుట్టినరోజులకి నేను పులిదండాలతో వెళ్తాను. ఫస్ట్ నాకు అన్నయ్యే నా ఆరాధ్య దైవం chiranjeevi అన్నయ్య. ఆయన అన్నయ్య బాగుండాలి అని కోరుకుంటాను ప్రతి ఒక్క గుళ్ళో. ఎప్పుడైనా కలవచ్చు అన్నారు అన్నయ్య అన్నయ్య గారు. అది నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇప్పుడు మాకు ప్రేమించే నా గుండెల నిండా అన్నయ్య ఉన్నాడు. నా గుండెలు, నా శరీరం మొత్తం నర నరాన చిర జై చిరంజీవ, జై చిరంజీవ.